Welcome to reach Abhirami. ఈరోజు ఒక చిన్న కథ తెలుసుకుందాం. ఉత్తానపాదుడు అనే రాజుకు ఇద్దరు భార్యలున్నారు. వారిలో పెద్ద భార్య సునీతి, చిన్న భార్య సురుచి. పెద్ద భార్యకు ధ్రువుడు, చిన్న భార్యకు ఉత్తముడు అనే కొడుకులు ఉన్నారు. ఉత్తానపాదుడు పెద్ద భార్యను దాసి కన్నా హీనంగాను, చిన్న భార్యను ఎంతో ప్రేమతోనూ చూసేవాడు. ఒకరోజు ఉత్తముడు తండ్రి తొడ మీద కూర్చుని ఉండగా ధ్రువుడు అక్కడికొచ్చాడు. తాను కూడా తండ్రి తొడ మీద కూర్చోవాలని ఆయన దగ్గరకు చేరాడు. కానీ తండ్రి అతనిని పట్టించుకోలేదు. కనీసం కన్నెత్తి అయినా చూడలేదు. ఇంతలో సురుచి వచ్చి, ధ్రువ, నీ తండ్రి తొడ మీద కూర్చునే భాగ్యం నీకు లేదు. నా కడుపున పుట్టి ఉంటే అటువంటి భాగ్యం నీకు కలిగి ఉండేది. కాబట్టి దేవుణ్ణి ప్రార్థించి నా కడుపున పుట్టు అని కటువుగా పలికింది. తండ్రి చూపిన నిరాదరణ, పినతల్లి చేసిన అవమానం ధ్రువుని లేత మనస్సును గాయపరిచాయి. అతడు ఆ బాధతో తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆమె కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ, నాయనా, భగవంతుడే నీకు దిక్కు, ఆయననే ప్రార్థించు అని చెప్పింది. అప్పుడు ధ్రువుడి రోషం పట్టుదలగా మారింది. 5 సంవత్సరాల బాలుడు తపస్సు చేయడానికి అడవికి బయలుదేరాడు. దారిలో నారదముని కనిపించి, నాయనా ధ్రువ, నీది ఆడుకునే వయస్సు, నీకు తపస్సు ఎందుకు అని నచ్చజెప్పాలని చూశాడు. కానీ ధ్రువుడు తన పట్టుదలను విడిచిపెట్టలేదు. నారదముని సంతోషించి అతనికి నారాయణ మంత్రం ఉపదేశించి నర్మదా నది తీరానికి వెళ్ళమని సలహా ఇచ్చాడు. ధ్రువుడు నర్మదా నది తీరంలోని మధువనానికి వెళ్ళి అక్కడ స్వస్తికావనంలో కూర్చుని తపస్సు చేయడం ప్రారంభించాడు. 3 రోజులకొకసారి వెలగా రేగుపండ్లు తింటూ మొదటి నెల గడిపాడు. రెండవ నెలలో 6 రోజులకు ఒకసారి ఎండుటాకుల్ని మాత్రమే తిన్నాడు. మూడవ నెలలో 9 రోజులకు ఒకసారి మాత్రమే గాలి పీల్చి కఠినమైన తపస్సు కొనసాగించాడు. ఐదవ నెలలో గాలి కూడా పీల్చలేదు. ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేశాడు. ఆ తపోభారానికి భూమి కృంగింది.